ఇస్మానాబాద్ నియోజకవర్గంలోని నేత కార్మిక వర్గానికి సంబంధించిన కొత్త పద్మశాలి నాయకులు కాంగ్రెస్ పంచారు వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియదు ఇస్మానాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాకా తెలంగాణలో పద్మశాలీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది పలను వర్గాల శాఖ మంత్రిగా ప్రశ్నశాలి వర్గానికి సంబంధించిన సమస్యలన్నీ ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని వాటిని పరిష్కరిస్తామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉస్తరాబాద్ నియోజకవర్గంలో కూడా ఇప్పటికే గౌరీ శాఖ ఎక్స్టైల్ అండ్ డిటెన్సీ వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఈ వర్గాలకు న్యాయం చేయగలుగుతామనేటువంటి మాటను చెప్పడం జరిగింది వాళ్ళు ఈ అంశం మీద సర్వే చేస్తూ ఉన్నారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పశునశాలి నాయకులంతా ఇక్కడ మన ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపడతాయి ఈ వస్త్ర ప్రపంచాన్ని ఏ విధంగా ఇక్కడికి ఉస్లామాబాద్లో అభివృద్ధి చేయాలనే అంశం మీద వాళ్ళందరినీ కూడా భాగస్మృద్ధం కోరుతూ తప్పకుండా మరొకసారి ప్రభుత్వం ప్రపంచాలి వరకు చేరుతలకు వాళ్ళ అభివృద్ధికి దోహదపడుతుంది ఆ దీక్షతో ఉన్నామనే మాట మనకి